విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో శనివారం నాడు నిర్వహించిన వినాయక చవితి పూజా కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి నరసరావుపేట MLA డాక్టర్ చదలవాడ అరవింద బాబు వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమం అనంతరం 5వ రోజు కూడా 45 డివిజన్లో పర్యటించి వరద బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అడుగడుగునా ప్రజలను పలకరించుకుంటూ ఎవరూ అధైర్యపడవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు పెద్దన్నలాగా అందరినీ ఆదుకుంటారన్నారు. వరద ప్రభావిత ప్రాంతాలను యుద్ధ ప్రాతిపదికన బాగు చేయడానికి కూటమి ప్రభుత్వం అధికారులతో కలిసి సమగ్రంగా పనిచేస్తుందన్నారు. త్వరలోనే జనజీవనం సాఫీగా సాగే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.